కిరణ్ కొంచెం వెనక్కి రానమ్మా. కిరణ్ ఇంకొంచెం అన్నా అన్నా, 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 ఇట్రా.
श्रीमान चंदन गार्ड आपका निरीक्षण के लिए हाजिर।
పెరేడ్ కమాండర్ గా నాయకత్వం వహిస్తున్నది ఎస్ చంద్రమోహన్ గారు. అలాగే అనేక పెరేడ్స్ కు పెరేడ్ కమాండర్ గా నాయకత్వం వహించున్నారు. ఈనాటి ఈ కవాతుకు సెకండ్ నిర్విరామంగా కృషి చేస్తున్నారు మన బాపట్ల జిల్లా పోలీసులు. రెండు వేల ఇరవై రెండులో మర్డర్ ఫర్ గెయిన్ నాలుగు కేసులు జరగ.
మన మాన్య మహోదయులు యూనిట్ రాయితీతో రూపాయిన్నరకే అందించడం జరుగుతుంది. అత్యంత గొప్పదైన విషయం పర్యావరణ పరిరక్షణలో ఇది ఒక గొప్ప ముందడుగుగా మనకు కనిపిస్తూ ఉంది.
అదేవిధంగా ప్రియమైన సోదరి సోదరులారా, స్వతంత్రం సాధించుకునే డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఎనిమిదవ సంవత్సరం స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా జిల్లా ప్రజలందరికీ కూడా ప్రజాప్రతినిధులకి, న్యాయాధీశులకు, అధికారులకు, స్వచ్ఛంద సంస్థలకు, పాత్రికేయులకు, మహిళలకు, యువతీ యువకులకు మరియు చిన్నారులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ సందర్భంగా స్వతంత్ర సమరయోధులకు నా నమస్సుమాంజలి మరియు అమరవీరులకు నా నివాళులు అర్పిస్తున్నాను. ఎందరో మహానుభావుల పోరాటం, త్యాగం, కృషి ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన మనకు స్వాతంత్రం. ఇరవై తొమ్మిది మంది విద్యార్థి విద్యార్థులకు ప్రవేశించడం కలిగినది. మైనార్టీ సంక్షేమ శాఖ జిల్లా నందు మొత్తం జన జనాభా పదిహేను లక్షల డెబ్బై ఎనిమిది వేల పదిహేనులో పదిహేను పదిహేను మంది ఉంటే ముస్లింల జనాభా ఒక లక్ష ఆరు వేల మూడు వందల తొంభై ఐదు మంది, క్రైస్తవ జనాభా ఇరవై నాలుగు వేల నాలుగు వందల యాభై ఒక్క యాభై ఒక్క మంది, సిక్కు జనాభా నూట పదకొండు మంది, బౌద్ధుల జనాభా నలభై రెండు మంది, జైనుల జనాభా డెబ్బై నాలుగు మంది, మొత్తం మైనార్టీ జనాభా లక్ష ముప్పై ఒక్క వేల డెబ్బై మూడు మంది. మొత్తం జనాభా నందు మైనార్టీల జనాభా ఎనభై ఎనిమిది పాయింట్ ముప్పై ఒక్క శాతంగా ఉన్నది. పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ విద్యార్థులను విద్యార్థులకు వారి విద్యా వసతి కొరకు వివిధ పథకములతో అమలు చేయబడుతున్నది. ట్రంక్ పెట్టెలు, గ్లాసులు సరఫరా చేయడం అయినది. పాఠశాల వసతి లేని గిరిజన కాలనీలో ఐదు ఏకోపాధ్యాయ ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు చేసి అందులో నూట మూడు మంది గిరిజన విద్యార్థులకు విద్యా బోధన కల్పించడమైనది. వెనకబడిన తరగతుల సంక్షేమ శాఖ జిల్లాలోని వెనకబడిన తరగతుల సంక్షేమ పది వస.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.